ఈ మంచి మాటలు చెప్పబడినటువంటి సీతమ్మ ఆదిత్యుణ్ణి అంటే మూర్తిని ఉపాసన చెయ్యడం ప్రారంభం చేసింది యథార్థానికి మహర్షి ఇది ఆదిత్య హృదయం వచ్చేటటువంటి కన్నా చాలా వెనక భాగంలో చెప్పారు కానీ ఇందులో రహస్యమేమిటి అంటే యథార్థ మనకు అంత కీలకమైనటువంటి ఘట్టంలో భార్యాభర్తలిద్దరూ కూడా ఎవరిని ఉపాసన చేశారు అంటే సూర్యనారాయణ మూర్తిని ఉపాసన చేశారు ఒకరికి గురువుగారు వచ్చి మంత్రోపదేశం చేసిన తరువాత త్రిరాచంభూత్వాధనురా దాయ వీర్యవాన్ ఆయన మూడు మాటలు జపం చేశాడు రామచంద్రమూర్తి ఆదిత్య హృదయాన్ని సీతమ్మ అలా కాదు మండలాకారంగా తిరిగేటటువంటి సూర్యబింబాన్ని మనసులో పెట్టుకొని ఆ బింబమునందే మనసు నిలబెట్టి ఉపాసన చేయడం ప్రారంభం చేసింది ఆ తల్లి మొదటి ఉపాసన ప్రారంభం చేసింది రావణాసుర సంహారానికి కారణంలో ప్రధానమైనటువంటి వ్యక్తి సీతమ్మ అందుకే వాల్మీకి మహర్షి రామాయణానికి సీతాయాస్ మహత్ అని పేరు పెట్టుకున్నారు ఆ తల్లి మొదట సూర్యోపాసన ప్రారంభం చేసింది తరువాత రామచంద్రమూర్తి సూర్యోపాసన ప్రారంభం చేశారు ఆయన ఏ సందర్భంలో ప్రారంభం చేయవలసి వచ్చింది అంటే రామరావణుల మధ్య యుద్ధం జరుగుతోంది చిట్ట చివరలు రామరావణ యుద్ధం అంటే అది నోటితో చెప్పినట్టు ఉండదు మీరు ఇక్కడ సంపూర్ణ రామాయణ ప్రవచనాలు జరిగినటువంటి రోజుల్లో విన్నారు వాల్మీకి మహర్షి ఉపమానాన్ని ప్రయోగించడంలో ఆయనకి ఆయనే సాటి కాళిదాస మహాకవంతట వాడు కూడా వాల్మీకి మహర్షి నుండి ఉపమాన ప్రయోగాన్ని నేర్చుకున్నాడు అంటే ఆయన ననుకరించాడు అంటే ఆయన పోలిక పోల్చవలసి వస్తే ఎంత అద్భుతంగా పోలుస్తాడో ఊహించవచ్చు అటువంటి వాల్మీకి మహర్షి రామరావణల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు దానికి ఉపమానం వేయలేదు గగనం గగనాకారం సాగరం సాగరోపమ యుద్ధం రామరావణయోరివా అన్నాడు గగనం గగనాకారం ఆకాశంతో పోల్చడానికి వేరొక వస్తువు ఉండదు ఆకాశాన్ని పోల్చాలి అంటే ఆకాశంతోటే పోల్చాలి గగనం గగనాకారం సాగరం సాగరోపమం సముద్రాన్ని దీంతోనైనా పోల్చాలి అంటే దాన్ని పోల్చడానికి తిగినటువంటి వస్తువు దొరకదు అందుకని సముద్రము యొక్క గాంభీర్యాన్ని చెప్పాలి అన్నా సముద్రము యొక్క లోతు చెప్పాలన్నా సముద్రము యొక్క విశేషమైనటువంటి నిధులను చెప్పాలన్నా సముద్రము యొక్క చైతన్య స్ఫూర్తిని చెప్పాలన్నా సముద్రమే సాటి సముద్రాన్ని సముద్రంతోనే పోల్చాలి అందుకే సాగరం రామరావణయోరి యుద్ధం రామరావణుల యొక్క యుద్ధాన్ని పోల్చి చెప్పాలి అంటే లోకంలో ఉపమానం లేదు అందుకే రామరావణయోరివా రామరావణ యుద్ధానికి పోలిక చెప్పాలి అంటే రామరావణ యుద్ధం అనే పోలిక చెప్పాలి అంత భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతున్నప్పుడు అకస్మాత్తుగా రావణాసురుడు ఒక సందర్భంలో శక్తి అనబడేటటువంటి అస్త్రాన్ని తీశాడు దానికి ఎనిమిది గంటలు కట్టబడి మోగుతుంటాయి ఆ శక్తి అన్న అస్త్రాన్ని అభిమంత్రించి లక్ష్మణస్వామి అడ్డొచ్చాడన్న కోపంతో ఆయన మీద ప్రయోగించాడు ఆ శక్తి అనబడేటటువంటి అస్త్రం లక్ష్మణస్వామి మీదకి వెళ్ళి ఆయన యొక్క గుండెల్ని భేదించి భూమిలోకి దిగబడిపోయింది వెంటనే లక్ష్మణస్వామి మూర్చబోయాడు మిత్రుడు కారిపోతోంది అయినా రావణాసురుడు శర పరంపరని ఆపలేదు లక్ష్మణుడి యొక్క శరీరం దెబ్బ తినకుండా వానరులందరినీ కాపుంచాడు రాముడు కాపు ఉంచి ఆ రోజున ప్రళయాగ్ని సదృశమైనటువంటి క్రోధాన్ని పొంది రావణాసురుడి మీద విరుచుకుపడిపోయినటువంటి పడిపోయినటువంటి రుద్రుడిలా బాణప్రయోగం చేశాడు అంత బాణప్రయోగం చేస్తే రథమునకు కట్టబడినటువంటి గుర్రములు డస్సిపోయి తాను అలచట పొంది చేతిలో పట్టుకున్నటువంటి ధనస్సు కూడా విరిగిపోతే యుద్ధం చెయ్యలేకపోతున్నాడు రావణాసురుడిని గమనించినటువంటి సారథి ఆయన యొక్క రథాన్ని దూరంగా తీసుకుని వెళ్ళిపోయాడు ఈలోగా వారదుల యొక్క వైద్యుడు సుషేణుడు అని ఉన్నాడు ఆ సుషేణుడు స్వామి హనుమని పిలిచి నువ్వు ఇంతకముందు ఎలా ఇంద్రజిత్ యుద్ధం చేస్తున్నప్పుడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తే తీసుకొచ్చావో అలా మళ్ళీ ఉత్తర దిక్కున హిమవత్ పర్వతంలో ఉన్నటువంటి ఓషధులతో కూడుకున్నటువంటి పర్వతాన్ని తీసుకొస్తే తప్ప లక్ష్మణస్వామికి కలిగినటువంటి ఖేదం తీరదు అన్నాడు వెంటనే స్వామి హనుమ ఒక్క ఉదుటున ఉత్తర దిక్కుకు వెళ్ళి కైలాస పర్వతం మీద ఉన్నటువంటి సంజీవని పర్వతంలో ఉన్నటువంటి నాలుగు ఓషధులను విశల్యకరణి సంధానకరణి సవర్ణకరణి మృత సంజీవని అని నాలుగు ఓషధులు అందులో మృత సంజీవని ఎవరి కొరకు తెచ్చారో వారికే ఉపయోగపడతాయి అవి అందుకే రాక్షసులు బ్రతకలేదు మృత సంజీవని యొక్క స్పర్శ చేత చనిపోయిన వారు బ్రతుకుతారు విశల్యకరణి అంటే శరీరంలో దిగబడిపోయినటువంటి బాణపు ములుకులు ఊడి కింద పడిపోతాయి సవర్ణకరణి అంటే రంగు మారిపోయిన వాళ్ళు కూడా తిరిగి పూర్వవర్ణాన్ని పొందుతారు సంధానకరణి అంటే ఎముకలు విరిగిపోయిన వాళ్ళకి మళ్ళీ ఎముకలు అంటుకుంటాయి నాలుగు రకాలుగానూ కూడా దెబ్బతిన్నటువంటి సైన్యాన్ని మళ్ళీ పునరుజ్జీవితుల్ని చేసుకోవడం కోసం ఉపయోగపడేటటువంటి ఈ ఓషధుల్ని గుర్తుపట్టడంలో వైక్లభ్యాన్ని పొందినటువంటి హనుమ సమయం మించిపోతోందని ఓషధీ పర్వతాన్ని పెకలించి యుద్ధభూమికి తీసుకొచ్చారు సుషేనుడు ఏ ఓషధి లక్ష్మణస్వామికి అందాలో ఆ ఓషధీరసాన్ని పిండి ముక్కులో పోశాడు పోసిన కారణం చేత ఆ శక్తి అస్త్రం అయిన గుండెని భేదించినప్పుడు ఆయన శరీరంలోకి దిగబడినటువంటి బాణపు ములుకులన్నీ కూడా ఊడి కింద పడిపోయి పరమోత్సాహంతో మళ్ళీ లేచి లక్ష్మణస్వామి నిలబడ్డాడు నిలబడిన తరువాత దేవేంద్రుడు చూశాడు చూసి భూమి మీద నిలబడి రామచంద్రమూర్తి యుద్ధం చేస్తున్నారు రథంలో కూర్చుని రావణాసురుడు యుద్ధం చేస్తున్నాడు రామరావణ యుద్ధంలో ధర్మం కోసమని చెప్పి ఇంత కష్టపడి దేవతాకార్యాన్ని తీర్చడం కోసం రాక్షస సంహారం చేయడం కోసం యుద్ధం చేస్తున్నటువంటి రాముడు ఖేదం పొందకూడదని ఇంద్రుడు తన సారథి అయినటువంటి మాతలిని పిలిచి తన యొక్క రథాన్ని రామచంద్రమూర్తి కొరకు పంపాడు ఆకుపచ్చని గుర్రములు పూంచబడి వైఢూర్యములు పొదిగినటువంటి బంగారు చక్రములతో కూడుకున్నటువంటి పరమాద్భుతమైన కేతనముతో విలసిల్లి అక్షయబాణతూణీరములతో ఉండేటటువంటి ఆ రథం రామచంద్రమూర్తి యొక్క సమీపానికి వచ్చి నిలబడింది మాతలి రథం మించే నమస్కారం చేసి రామచంద్రమూర్తికి విజ్ఞాపన చేశాడు దేవేంద్రుడు నీ కోసం ఈ రథాన్ని పంపాడు నువ్వు ఈ రథమిక్కి ఇత పూర్వం మహేంద్రుడు ఎలా రాక్షస సంహారం చేశాడో అలా రావణ సంహారం చెయ్యవలసినది అని ప్రార్థన చేస్తే రాముడు ఆ రథానికి ప్రదక్షిణం చేసి రథం ఎక్కాడు రామచంద్రమూర్తి యొక్క జీవన గతిని గమనిస్తే అసలు మనిషి ఎలా బ్రతకాలో అర్థమవుతుంది ఎక్కడైనా ఏదైనా పరమ మంగళప్రదమైన వస్తువు కానీ పవిత్రమైన వస్తువు కానీ కనపడితే రాముడు దానికి అప్రదక్షిణంగా వెళ్ళడు దానికి ప్రదక్షిణం చేసి వెడతాడు రాముడు అసలు రామాయణం చదివి తీరాలి ఎక్కడ పరమమంగళప్రదమైన వస్తువు కనపడనివ్వండి ఒక పాలిక అక్కడ కనపడింది అనుకోండి రాముడు దానికి అప్రదక్షిణంగా రాడు ప్రదక్షిణంగా వస్తాడు ఆయన యొక్క నడవడి అంత అద్భుతంగా ఉంటుంది అది మహేంద్రుడి యొక్క రథం అందుకే దానికి ప్రదక్షిణం చేసే రథాన్ని అధిరోహించాడు అధిరోహించి యుద్ధాన్ని ప్రారంభం చేసిన రావణుని యొక్క యుద్ధం ఎంత గొప్ప యుద్ధం అంటే ఇంతటి మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి యొక్క పౌరుష ప్రతాపాల్ని ప్రశ్నించేటటువంటి రీతిలో యుద్ధం చేశాడు ఆ యుద్ధం చేసి దేవేంద్రుడి యొక్క రథానికి ఉన్నటువంటి పతాకాన్ని పడగొట్టాడు రథానికి కట్టబడినటువంటి గుర్రములు డస్సిపోయేలా బాణములతో కొట్టాడు అసలు ఇంతటి విలుకాడు రాముడు బాణం ఎప్పుడు తీస్తాడో ఎప్పుడు ధనస్సు యొక్క వింటినారికి తొడుగుతాడో ఎప్పుడు విడిచిపెడతాడో తెలియదు అంత వేగంగా బాణప్రయోగం చేస్తాడు అందుకే గోపరాజు గారు బండన భీముడర్తజన బాంధవుడు కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవ బిలీడకట్టి భేరి కాడాండల మత్త వేదండము నిక్కి చాటదను దరధీ కరుణాపయోనిధి అంటాడు అటువంటి రామచంద్రమూర్తి వచ్చి పడిపోతున్నటువంటి బాణములను నిగ్రహించడం కష్టమైంది అంత వేగంగా యుద్ధం చేసి రామచంద్రమూర్తి డస్సిపోయేటట్టుగా చేశాడు ఆ రోజున సముద్రములు గూర్నిల్లై దేవతలు కూడా ఉలిక్కి పడ్డారు ఇదేమా రావణాసురుడు విజృంభించిపోతున్నాడు రామ రాముడికి ఆపద కలగదు కదా అని అందరూ బెంగపెట్టుకున్నారు అంత ఉపద్రవమైనటువంటి యుద్ధాన్ని రావణాసురుడు చేస్తుంటే అపారమైనటువంటి క్రోధం కలిగినటువంటి రామచంద్రమూర్తి ఇత పూర్వం ఎప్పుడూ అటువంటి ముఖంతో కనపడనటువంటి వాడు అంత కోపంతో భ్రుకుటి ముడివేసి మండలాకారంగా ధనస్సు నుంచి అపారమైనటువంటి బాణప్రయోగం చేస్తే శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు అది విఫలమైందని ఒక భయంకరమైనటువంటి శూలాన్ని ప్రయోగించాడు రావణుడు అది చిరుగంటల సమ్వడితో వచ్చేస్తోంది కొన్ని వేల బాణములు ప్రయోగించాడు అయినా అగ్నిహోత్రం మెడతలను ఎలా తినేస్తుందో రావణుడు విడిచిపెట్టినటువంటి శూలం రాముడి చేత విడిచిపెట్టబడినటువంటి బాణములనన్నింటినీ కూడా తనలోకి పుచ్చేసుకుంది కానీ దేవేంద్రుడు రథాన్ని పంపిస్తున్నప్పుడు శక్తి ఆయుధాన్ని కూడా పంపాడు వెంటనే అభిమంత్రించి ఆ శక్తి ఆయుధాన్ని విడిచిపెట్టాడు ఆ శక్తి ఆయుధం వెళ్ళి ఆ శూలం మీద పడింది అప్పుడు ఆ శూల మొక్కలై కింద పడిపోయింది ఇద్దరి మధ్య అంత భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతోంది